ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మే పంతొమ్మిదవ తేదీ నుండి మే ఇరవై ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే తులారాశి వారికి ఈ వారం ఆరోగ్యం చాలా బాగుంటుంది. ముఖ్యంగా జీవితం పట్ల ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అందువల్ల మీరు ప్రజలతో బహిరంగంగా సరదాగా ఉంటారు. ప్రతి మానసిక ఒత్తిడిని దాటివేస్తారు. ఇంట్లో మరియు మీ కార్యాలయంలో మంచి ఆరోగ్యాన్ని సాధిస్తారు. అలాగే ఈ వారం మీరు అనేక రహస్య వనరులు మరియు పరిచయాల నుండి డబ్బు సంపాదిస్తారు. ఇంకా సమయంలో మీ ఇంటి ఖర్చులు పెరగడం మీకు ఆదాయం చేయడం మరింత కష్టతరం చేస్తుంది. కాబట్టి మీ అదనపు డబ్బును సురక్షిత స్థలంలో ఉంచడం మరియు దానిని చెడు స్థితిలో మాత్రమే ఉపయోగించడం మంచిది. అలాగే ఈ వారం కుటుంబానికి సంబంధించి ఆనందం నిండి ఉంటుంది. ఎందుకంటే మీ ఇంటిలోని చాలా మంది సభ్యులు మీకు ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. మీరు ఇంటి వాతావరణాన్ని మెరుగుపరచడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఆరవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం మీకు అనేక రహస్య వనరులు మరియు పరిచయాల నుండి చాలా డబ్బు సంపాదిస్తారు. అయితే మీ ఇంటి ఖర్చులు పెరగడం వల్ల డబ్బు ఆదా చేయడం మీకు మరింత కష్టమవుతుంది. కావున అధికంగా ఖర్చులు అస్సలు చేయకండి. ఇక తులారాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే వారు ప్రతిరోజు ముప్పై మూడు సార్లు ఓం శుక్రాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులారాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.